Hi friends, welcome to Laddu Nawaz vlogs. ఇవాళ అయితే వ్లాగ్లో అయితే మనకు స్పేర్ పార్ట్స్ అనేది చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నాడు మా ఫ్రెండ్. ఎందుకు తక్కువ ధరలో అమ్మేస్తున్నావు అంటే ఇక్కడ జిఎస్టీ లేదంటున్నాడు. అసలు ఏమైందంటే నేను నడిపే కారుకి అయితే ఇవాళ అయితే బ్యాటరీ అయితే వీక్ అయిపోయింది. అది చేంజ్ చేసుకున్నామంటే మా ఫ్రెండ్ షాప్కి అయితే వచ్చానమాట. ఇక్కడైతే నాకు జిఎస్టీ లేకుండానే ఇస్తాలే అంటున్నాడు. మనకైతే ఏమాత్రం అనుమానం రాకుండా మన బ్యాటరీ పనికిరాదు అని సర్టిఫికేట్ రిసిప్ట్ కూడా ఇస్తున్నారనమాట. అందులో మనం చెక్ చేసుకోవచ్చు. ఇరవై ఒక్క పర్సెంట్ అయితే బ్యాటరీ అయితే పడిపోయింది. ఎనభై పర్సెంట్ ఉండాలంట బండికి బ్యాటరీ బాగుండాలంటే ఎనభై పర్సెంట్ ఉండాలంట. అందుకే ఇది పాత బ్యాటరీ అయితే తొలగిస్తున్నాడు. ఆ అన్న అయితే నానా కష్టాలు పడుతున్నారు. బ్యాటరీని తీసి ఆ తర్వాత కొత్త బ్యాటరీని అయితే అక్కడైతే రీప్లేస్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే సర్వీస్ ఇది వచ్చి ఎక్కడుందంటే కువైట్లోని సనయ అనే ఏరియాలో అయితే ఇక్కడైతే మనం మా ఫ్రెండ్ది షాప్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మొత్తం స్పేర్ పార్ట్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. బ్యాటరీ అంట, ఫిల్టర్ అంట, ఆ ఇంజిన్ ఆయిల్ అంట, ఇట్లా బెల్ట్ అంట, కారుకు సంబంధించింది ప్రతిదీ, లైట్లు, బల్బులు, వైపర్స్, ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇక్కడైతే లభిస్తుంది. ఆయన అయితే బ్యాటరీ పెట్టిన తర్వాత దాని మీద రెండేట్లు వేసి ఆ తర్వాత బిగిస్తున్నాడు అనమాట. మొత్తానికి అయితే బ్యాటరీ అయితే నాకు ఏ రేట్లో అయితే వచ్చిందో నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ మొత్తం చూడండి సనయ ఏరియా ఎలా ఉందనేది ఒక లుక్ అయితే వేయండి. చాలా పెద్ద మెయిన్ రోడ్ అనమాట ఇది. ఇంతకీ మనం కొన్న బ్యాటరీ బ్రాండ్ వచ్చేసి ఏసీ డెల్కో మెయింటెనెన్స్ ఫ్రీ అనే బ్యాటరీ అనమాట ఇది. నాకైతే ఆల్రెడీ నేను రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే బ్యాటరీ కొన్నాను. అది నాకు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే చెడిపోయింది, దాని టైం అయితే అయిపోయింది. అందుకని ఇక్కడ నవాఫ్ నెహర్ అని స్పేర్ పార్ట్స్ మా ఫ్రెండ్ షాప్ ఇది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ రోడ్లోనే ఉంది. ఇప్పుడు నాకు వ్యాలిడిటీ అయితే నాకు మళ్ళీ వన్ ఇయర్ అయితే రాయిచ్చాడు. ఇందులో వన్ ఇయర్ వ్యాలిడిటీ టైం అయితే ఇచ్చాడు. వన్ ఇయర్ వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా రీప్లేస్ అయితే చేయిస్తాడు ఫ్రీగా అనమాట. ఇక్కడైతే ఇది మొత్తం అంతా మనకు సనయ ఏరియా అయితే ఒకసారి అయితే లుక్ వేయండి. నాకు లాస్ట్ ఇయర్ ఇచ్చిన వారంటీ కార్డు అలాగే ఉంది, అది కూడా మీకు స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి అయితే చూడండి. లాస్ట్ ఇయర్ నేను జూన్ ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో అయితే కొన్నాను. అప్పటి నుంచి నాకు ఇప్పుడు స్టిల్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు వచ్చింది. దాదాపు ఎన్ని నెలలు వచ్చిందనేది మనమే అయితే కౌంట్ చేసుకోవచ్చు, ఎన్ని నెలలు వచ్చిందనేసి. ఈడైతే మొత్తం ఇక్కడ నిస్సాను, గ్యాల్, టయోటా, ఇంకా మనకు చాలా రకాల బ్రాండ్కి సంబంధించిన మొత్తము ఏరియా అంతా, మొత్తం టైర్లు కానీ ప్రతిదీ బండికి సంబంధించిన ఇంజన్కి సంబంధించిన కానీ ఏదైనా కూడా ఇక్కడ మొత్తం సనయ అనే ఏరియా అనమాట. ఇది జహరా సనయ అంటే జహరాలో ఉండే సనయ అనమాట. కువైట్లో సనయాలు అన్ని చోట్ల ఉంటాయి. జహరాలో ఉంది, షువేక్లో ఉంది, ఇంకా మనకు ఇంకా చాలా హవల్లి. నాకు తెలిసింది నాకు జహరానే కాబట్టి నేను జహరాలోకి వచ్చి ఇక్కడైతే నేను ఇక్కడ అందులో మా ఫ్రెండు నాకు పరిచయం చాలా ఏళ్ళ నుంచి అనమాట. ఇక్కడ అతని దగ్గర అయితే నేను బ్యాటరీ అయితే చేంజ్ చేయించుకోవడం అయితే జరిగింది. మొత్తం చూడండి, బండ్లు చెడిపోయిన వాళ్ళు ఊంచులో బండి మీద పైన ఎక్కించేసి తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ రిపేర్లు చేయించుకుంటూ ఉంటారు. ఇది కొంచెం ఎలా ఉంటుంది కువైట్లో సిస్టమ్ ఎలా ఉంటుందంటే రెసిడెన్షియల్ ఏరియా అంతా ఒక సైడ్ ఉంటుంది, ఇట్లా కారుకు సంబంధించింది ఇక్కడ స్పేర్ పార్ట్స్ కానీ ఇట్లా ఏదైనా రిపేర్లకు సంబంధించిందంతా అంతా ఒక మూలగా ఊరి బయటగా ఒక వారగా ఊరి బయటగా దానికంటూ ఒక ఏరియా కేటాయించి అక్కడంతా షాపులు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అంతేగాని ఇంటి కిందే బైకుల అంగడి, ఇంటి ముందర దోశల అంగడి అలా అయితే ఇక్కడ కువైట్లో ఎక్కడా కూడా అనమాట. ఇండ్ల సందుల్లో అయితే ఏమి ఉండవు. ఊరు బయట అన్ని ఇట్లాంటివన్నీ ఒక సపరేట్గా షాపింగ్ ఏరియాలు కానీ ఏది కానీ అన్ని ఊరు బయట అయితే ఉంటాయి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.